ప్రకృతి వైపరీత్యం వచ్చింది. దీనివల్ల ఏ ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది జరగకూడదన్న లక్ష్యంతో రంగంలోకి దిగాడు ఓ నేత. నిశాచరుడి వల్లే తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు ప్రజల సేవలో తరించాడు. సమస్య ఉన్న చోట ప్రత్యక్షమయ్యాడు. సొంత పార్టీ నేతలు కూడా జోరు వానలో ఇళ్లకే పరిమితమైతే ఒకవైపు వర్షంలో తడుస్తూ మరోవైపు వర్షపు నీటిలో తడుస్తూ ప్రజలకు అందుబాటులో ఉన్న నేతగా ప్రజల్లో నిరంతరం ఉంటారని సంకేతాలిస్తూ మోంతా తుఫాన్కు ఆ ఇంటి పెద్ద కొడుకులా దర్శనమిచ్చాడు. ఎవరా నేత, ఏంటా కదా తెలుసుకోవాలంటే మనమోసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి వెళ్లాల్సిందే. మోంతా తుఫాన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై పంజా విసిరింది. వారం రోజుల పాటు ఊరించి ఊరించి వర్షం కురిసింది. గత రాత్రి నిన్నంతా ఎడతెరిపి లేకుండా నాన్ స్టాప్ వర్షం పడింది. ఈ వర్షంలో కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తడుస్తూ నియోజకవర్గంలో ఎక్కడా ఎవరికీ ఇబ్బంది లేకుండా కంటికి రెప్పలా చూసుకున్నారన్నది సుస్పష్టం. వివిధ డివిజన్లలో ఎక్కడా సమస్య ఉన్నా అక్కడ ప్రత్యక్షమై సేవలందించారు. ఆయనతో పాటు నగర కార్పొరేషన్ అధికారులు, కార్పొరేటర్లు, టీడీపీ నేతలకు కంటి మీద కునుకు లేకుండా తిరిగాడు. నెల్లూరు రూరల్ పరిధిలోని 19వ డివిజన్లో మున్సిపల్ అధికారులతో కలిసి పూడికతీతల పనులు దగ్గరుండి పర్యవేక్షించారు. 33వ డివిజన్లో ప్రభుత్వ గురుకుల వసతి గృహంలో ఉన్న విభిన్న ప్రతిభావంతుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు.
ఏమైనా ఇబ్బంది ఉందా? రూములు ఏమైనా వస్తున్నాయా? అంత బాగానే కదా? ఏదైనా ఉంటే చెప్పండి అమ్మా. లోకల్ పెన్షన్ అని ఉంటారు, ఎమ్మెల్యే ఆఫీస్ ఏదన్నా కూడా. సరేనా? జాగ్రత్త తల్లి.
వాటర్ ట్యాంక్
ఏం ఇబ్బంది లేదు కదా?
హజరత్తుల్లా
ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ఎక్కడికైనా.
అంతేనా? పర్లేదు.
వస్తారా?
ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి అమ్మా, ఎమ్మెల్యే ఆఫీస్ పెన్షన్ వాళ్ళకి.
కొండపూడి, పొట్టేపాలెం గ్రామస్తులపై వరద ప్రభావం ఎలా ఉంది, వీరు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆరా తీశారు. రాత్రిపూట సైతం జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, ఎస్పీ అజిత వేజెండ్లకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పెన్నా పరివాహక ప్రాంతంలో నెల్లూరు చెరువు, పొట్టేపాలెం చెరువుల వల్ల మునుగుతున్న గిరిజన కాలనీలను పరిశీలించారు. కాలనీల్లో ఇబ్బంది ఉన్న చోట జేసీబీలతో డ్రైనేజీ వ్యవస్థను చక్కబెట్టారు. పార్టీ శ్రేణులకు, ప్రజలకు ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్నారు. అధికారులను, ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుంటూ ముందుకు నడిచారు. తుఫాన్ వల్ల నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏ ఒక్కరికి ఇబ్బంది జరగకుండా చూసుకున్నారు. ఇలా ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని తానై వర్షాల్లో సేవలందించిన కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ఎమ్మెల్యే అయితే ఇక ప్రజాసేవలో ఎలా దూసుకుపోగలడో, ప్రజలతో ఎలా మమేకం కాగలడో ఈ మోంతా తుఫాన్తో నెల్లూరు జనానికి అర్థమయ్యే విధంగా పర్యటించారు. ఒకవైపు ప్రభుత్వం అవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నా, చెట్లు విరిగిపడే ప్రమాదం ఉంది, విద్యుత్ తీగల వల్ల ప్రమాదం సంభవిస్తుందని హెచ్చరిస్తున్నా ఈ హెచ్చరికలను లెక్క పెట్టకుండా ప్రజాసేవకు అంకితమైన వ్యక్తిగా ఒక్క రోజులో నిరూపించుకున్నారు. ఈ నేతే తమకు ఎమ్మెల్యే కావాలంటూ నెల్లూరు రూరల్ ప్రజలు కోరుకుంటున్నారు.